హాయ్ అండి, నేను మీ భవాని. మేము 10 డేస్ బ్యాక్ మా 10th batch అందరం మీట్ అయ్యాం. After 10 years అలా అందరం కలవడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. అలానే మా టీచర్స్ అండ్ సార్స్ని కలవడం ఇంకా ఇంకా హ్యాపీ అనిపించింది. మాతో మా టీచర్స్ అయితే చాలా బాగుండేవారు, చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. మాకు ఇలాంటి టీచర్స్ దొరకడం మా అదృష్టం. మా టీచర్స్లో ఇద్దరిని కోల్పోయాం, వాళ్ళు కూడా ఉండుంటే బాగుండనిపించింది. ఇలా అందరం కలిసినప్పుడు అనిపించింది రోజులు ఎంత స్పీడ్గా వెళ్ళిపోయాయో అని. ఇలా మనతో పాటు చదువుకున్న మన ఫ్రెండ్స్ని కలిసినప్పుడు వచ్చే ఆనందమే వేరు కదా. ఆ రోజు స్కూల్ జ్ఞాపకాలని మళ్ళీ గుర్తు చేసుకుంటూ మన ఫ్రెండ్స్తో మనకి పాఠాలు చెప్పిన టీచర్స్ని అదే స్కూల్లో కలవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఎంతైనా ఆ రోజులు మళ్ళీ రావు కదా. అలా అందరం కలిసి భోజనం చేసి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ చాలా సరదాగా గడిపాం. మా క్లాస్ బాయ్స్ అయితే చాలా కష్టపడ్డారు. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ వాళ్ళే దగ్గరుండి చూసుకున్నారు. వాళ్ళకి ఈ వీడియో ద్వారా thanks తెలియజేస్తున్నాం. అలాగే పిలవగానే వచ్చిన మా టీచర్స్కి పాదాభివందనాలు. మాతో పాటు మా టీచర్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాం. మరి ఒకసారి వచ్చిన ఫ్రెండ్స్కి, టీచర్స్కి ధన్యవాదాలు. Thank you for watching.